మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఈ చలికాలం కారణంగా చర్మం పొడిబారుతుంటుంది. దాంతో శరీరమంతా ముడతలుగా మారుతుంది. ఈ సమస్యలను తొలగించుకోవడానికి ఏవేవో మందులు, క్రీంలు వాడుతుంటారు. అయినను ఎలాంటి తేడా కనిపించలేదని బాధపడుతుంటారు. బయట దొరికే క్రీమ్స్, ప్యాక్స్ వాడడం కంటే ఇంట్లోని ఈ చిన్నపాటి చిట్కాలు పాటిస్తే చాలంటున్నారు beauty నిపుణులు. మరి అవేంటో చూద్దాం. ప్రతిరోజు ఇంట్లో తప్పకుండా అన్నం తయారు చేస్తారు. కాబట్టి ఈ చిట్కా అందానికి చాలా పనిచేస్తుంది. సాధారణంగా ప్రతి ఇంట్లో బియ్యం కడిగిన నీటిని పారేస్తారు. ఆ నీటి ఉపయోగాలు తెలుసుకుంటే ఇలా చెయ్యాలి అనిపించదు. అంటే బియ్యం కడిగిన నీటిలో 2 స్పూన్ల నిమ్మరసం కలిపి ముఖానికి, చేతులకు రాసుకోవాలి. గంటపాటు అలానే ఉంచి ఆ తరువాత గోరువెచ్చని నీటిలో శుభ్రం చేసుకోవాలి. ఇలా తరచుగా చేస్తే ముడతలు చర్మం పోయి చర్మం మృదువుగా తయారవుతుంది. బియ్యంలోని యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని అందంగా మార్చేలా చేస్తాయి. కనుక బియ్యాన్ని శుభ్రం చేసిన నీటితో ప్యాక్ వేసుకోండి, తప్పక ఫలితం ఉంటుంది. పావు కప్పు బియ్యం నీటిలో 2 స్పూన్ల తేనె కలిపి చర్మానికి రాసుకోవాలి. అరగంట పాటు అలానే ఉంచి ఆ తర్వాత శుభ్రం చేసుకుంటే చర్మం కాంతివంతంగా మారుతుంది. ఈ ప్యాక్ వేసుకోవడం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావని కూడా వెల్లడించారు. ఇప్పుడు చలికాలంలో చేతులు ముడతలుగా మారుతుంటాయి. చేతులు ఇలా ఉన్నప్పుడు చూడ్డానికే విసుగుగా ఉంటుంది. అందుకు ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నారా? అయితే ఇలా చేయండి. బియ్యం కడిగిన నీటిలో స్పూన్ నిమ్మరసం, స్పూన్ తేనె కలిపి పేస్టులా చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత నీటితో శుభ్రం చేసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. ముందున్న చర్మానికంటే ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత చూస్తే మీకే తేడా కనిపిస్తుంది. కనుక తప్పక ఈ చిట్కాలు పాటించండి.